కేంద్ర ప్రభుత్వం తెచ్చిన కొత్త కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు తలపెట్టిన సమ్మె భూపాలపల్లిలో సంపూర్ణంగా కొనసాగింది. భారత్ బంద్కు ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, హెచ్ఎంఎస్, సిఐటియు వంటి అనేక 10 కేంద్ర కార్మిక సంఘాలు ఈ ఉమ్మడి సమ్మెను ప్రకటించింది. దీనిలో భాగంగా భూపాలపల్లి పట్టణంలోని అంబేద్కర్ సెంటర్లో కార్మిక సంఘాల నాయకులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్లు కార్మికుల హక్కులను హరిస్తున్నాయని అన్నారు. కార్మిక వర్గాన్ని కేంద్ర ప్రభుత్వం బానిసలుగా మార్చే కుట్రలు చేస్తుందన్నారు. ఇప్పటికే దక్షిణాదిలోని ఒక రాష్ట్రంలో దీనిని అమలు చేస్తున్నారని, బీజేపీ ప్రభుత్వం దేశంలో ఎక్కడా అధికారంలోకి వచ్చినా కార్మికులకు రక్షణ లేదన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కార్మికులకు నష్టం చేకూర్చేలా ఉన్న చట్టాలను వెనక్కి తీసుకోవాలని, లేనట్లయితే రానున్న రోజుల్లో అన్ని కార్మిక కర్షక సంఘాలతో కలుపుకుని ఆందోళనలు ఉధృతం చేస్తామన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, రైతాంగం, మహిళలు, అదేవిధంగా శ్రామిక రంగం అంతా దేశవ్యాప్తంగా 40 కోట్లకు మందికి పైగా సమ్మెలో ఉన్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ పాలకులు, నరేంద్ర మోడీ ప్రభుత్వం భారతదేశ శ్రామిక రంగాన్ని, కార్మిక వర్గాన్ని రెక్కలేని పక్షులుగా చేయాలని, హక్కు లేని బానిసలుగా చేయాలని తలపెట్టింది. 2019-20 సంవత్సరాల్లో 29 కార్మిక చట్టాలు ఏవైతే ఈరోజు కార్మికులకు రక్షణ కవచంగా ఉన్నాయో వాటన్నింటిని రద్దు చేస్తూ 4 లేబర్ కోడ్స్గా మార్చి ఎలాంటి చట్ట స్వభావం లేకుండా, కార్మికులకు నష్టం జరిగితే, కష్టం జరిగితే చెప్పుకునే వీలు లేకుండా, కోర్టుకు పోయి న్యాయం పొందే వీలు లేకుండా ఈరోజు ఈ 4 లేబర్ కోడ్ను ప్రవేశపెట్టింది. దీన్ని గత 6 సంవత్సరాలుగా భారతదేశంలో ప్రతిపక్షాలు, కార్మిక వర్గాలు, local, non local, national trade unions కూడా వ్యతిరేకించిన అదను చూసి ఈరోజు ఇటీవల కాలంలో దక్షిణాది రాష్ట్రంలో ఒక రాష్ట్రంలో బీజేపీ ఉమ్మడిగా అధికారంలో వచ్చిన తర్వాత వెంటనే ప్రవేశపెట్టింది. దీన్ని బట్టి భారతదేశంలో బీజేపీకి అధికారం ఎక్కడొచ్చినా అక్కడ ప్రజలకు, కార్మిక వర్గానికి రక్షణ లేదని మనకు అర్థమవుతుంది. మనం అందరం చూస్తూ ఉన్నాం, బొగ్గు గనులు కానివ్వండి, పోర్టులు కానివ్వండి, రైల్వేలు కానివ్వండి, బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలు, విమానయాన రంగం పూర్తిగా సంపూర్ణంగా ప్రైవేటు పెట్టుబడిదారులకు, విదేశీ వ్యవసాయ పారిశ్రామికాధిపతులకు ఇచ్చే ప్రయత్నం ఈరోజు ప్రభుత్వం చేస్తుంది. ఎవరైతే నరేంద్ర మోడీని గద్దె మీద ఎక్కించి ప్రధానమంత్రిని చేశారో గత 10 సంవత్సరాలుగా వారికి ఊడిగం చేయడం కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. దీన్ని కార్మిక వర్గం, ప్రజలు తిప్పికొడుతున్నప్పటికీ పట్టించుకునే పరిస్థితి లేదు. పార్లమెంట్లో ఎలాంటి చర్చ జరగకుండా, పార్లమెంట్ అనుమతి లేకుండా, ప్రతిపక్షాల అభిప్రాయాన్ని లెక్కలో తీసుకోకుండా, దేశంలోని ప్రధాన కార్మిక సంఘాలతో చర్చించకుండా లేబర్ కోడ్స్ని ప్రకటించడం ఎంతవరకు న్యాయం అనేది ఈరోజు కార్మిక వర్గం నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నది. అంతేకాదు, ఈరోజు అనేక రకాల కార్మికులు భద్రత లేని ఉద్యోగులుగా, బతికే అవకాశం లేని కార్మికులుగా మనకు బతుకు నీడుస్తూ ఉన్నారు. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న అనేక స్కీముల్లో పనిచేస్తున్న కార్మికులు, అది అంగన్వాడీ కావచ్చు, లేకపోతే వైద్య విధాన రంగంలో పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, అదేవిధంగా మున్సిపాలిటీలో పనిచేస్తున్న వాళ్ళు, కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, అవుట్సోర్సింగ్ కార్మికులు కావచ్చు, ఎవరికి భద్రత లేదు. భారతదేశ సార్వభౌమ సర్వసత్తాక గణతంత్ర రాజ్యంలో బతుకుతున్న ప్రజలంతా సోషలిస్ట్ రాజ్యంగా ఈరోజు ఈ దేశాన్ని తీర్చిదిద్దాలనుకుని గతంలో ప్రభుత్వాలన్నీ ప్రైవేట్ రంగంలో ఉన్న పరిశ్రమల్ని జాతీయం చేస్తే, ఈనాడున్న ప్రభుత్వం ప్రభుత్వ రంగంలో ఉన్న అన్ని పరిశ్రమల్ని ప్రైవేటు వాళ్ళకి ఇచ్చి కార్మికుల్ని బానిసలుగా చేసే ప్రయత్నం చేస్తున్న కారణంగానే ఈరోజు దేశమంతా అస్తవ్యస్తంగా ఉన్నది. కార్మిక వర్గం తిరగబడుతున్నది, మహిళా రంగం తిరగబడుతున్నది. అదేవిధంగా శ్రమజీవులు అనే ప్రతి ఒక్కడు తినడానికి తిండి లేక, బతికే అవకాశం లేక, భద్రత లేక విలవిల్లాడుతున్నారు. ఈ పరిస్థితిలో దేశంలో జరుగుతున్నటువంటి ప్రకటించినటువంటి జాతీయ సార్వత్రిక టోకెన్ సమ్మెని singareni తో పాటు అంతటా విజయవంతం చేస్తూ ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో రాబోయే కాలంలో ఇదే హక్కుల మీద, ఇదే సమస్యల మీద కార్మిక వర్గం తమను తాము రక్షించుకునేందుకు, తమ హక్కులు తాము కావాలనుకో అనడానికి, తాము ప్రశ్నించే అవకాశాన్ని అందిపుచ్చుకోవడం కోసం భవిష్యత్తులో కూడా పోరాటాలు కొనసాగిస్తుంది. కొనసాగించడం కాదు, అవసరమైతే నిరవధిక సమ్మెకు పిలుపునిచ్చి దేశాన్ని దిగ్బంధం చేస్తాం. దానికోసం కార్మిక వర్గం సిద్ధంగా ఉండాలని, దీనికోసం మహిళలు, యువకులు, యువత, మేధావులు, కార్మిక సంఘాలు, మేధావుల సంఘాలు, పత్రికలు, అదేవిధంగా మీడియా అంతా ప్రజల వాణిని, ప్రజల బాణిని, ప్రజల సమస్యల్ని ప్రభుత్వం ముందు పెట్టడానికి, ప్రజల ముందు విస్తృతపరిచి ఉద్యమాల నిర్మాణంలో భాగస్వామ్యం కావడానికి కూడా అందరూ సిద్ధంగా ఉండాల్సిందిగా, అందరూ ఏకం కావాల్సిందిగా పిలుపునిస్తా ఉన్నాం.
భారతదేశంలో జాతీయ సంఘాలు, క్రాఫ్ట్ సంఘాలు అన్నీ కలిపి ఈ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోయిన జూలై 9వ తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మె ఉంది. ఆ సమ్మెలో 40 కోట్ల మంది కార్మికులు, ఎంప్లాయీస్ అందరు కలిసి సమ్మెలో పాల్గొన్నారు. కానీ ఈరోజు వచ్చే వరకల్లా 40 కోట్లు కాదు, సంఘటిత అసంఘటిత రంగ కార్మికులు, అంగన్వాడీ, ఆశ వీళ్ళందరూ కలిసి ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. ఎందుకు? నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం వెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈ 4 కోట్లు 44 చట్టాలు ఉన్నటువంటి బాపద్ది 4 కోట్లుగా చేసి ఆ 4 కోట్లు ప్రభుత్వానికి అనుకూలంగా తయారు చేసుకున్నాడు. ఏం తయారు చేసుకున్నాడు? కార్మికులకు ఏ సమస్యలు వచ్చినా కూడా వాళ్ళు డ్యూటీ చేయాలని చెప్పి ఆ డ్యూటీ అవర్స్ ఏదైతే ఉన్నదో 10 గంటలు 8 గంటలు ఉన్నటువంటి డ్యూటీ అవర్స్ను 10 గంటలు 12 గంటలు కేంద్ర ప్రభుత్వం వెళ్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం వెళ్తున్నటువంటి రాష్ట్రాల లోపల 10 గంటలు 12 గంటల పని దినాన్ని చేపిస్తున్నారు ఇప్పటికీ. కానీ ఇది ఇంప్లిమెంటేషన్ ఏనాడైతే చట్టాలు అమలైనాయో ఆ చట్టాలు అమలైన దాంట్లో ఇప్పుడు రేపు ఇప్పుడు జరగబోయేటిది singareni లో కూడా జరుగుతుంది. ఏం జరుగుతుంది? పనిముట్లు ఏవైతే ఉన్నాయో ఒరిజినల్ తెప్పియడం లేదు.
అదే రకంగా ఒక కార్మికుణ్ణి అప్రెంటిస్ అంటే 700 రూపాయల జీతానికి, 800 రూపాయల జీతానికి పర్మనెంట్ కార్మికులకు ఎలక్ట్రీషియన్ కానీ ఫిట్టర్ కానీ వాళ్ళకు 80,000 నుంచి 1,20,000 రూపాయలు కడితే ఇది అప్రెంటిస్ వాళ్ళతోని ఒడ్డెక్కించుకుందామని ప్లాన్ చేస్తుంది ఈ singareni యాజమాన్యం. మేము అంటున్నాం, పర్మనెంట్ వాళ్ళు ఎప్పటి సందో పర్మనెంట్ వాళ్ళు ఉన్నప్పుడు నువ్వు కాంట్రాక్ట్ కర్ని ఎలా చేస్తావు? మన భారతదేశం జనాభా చైనా దేశానికన్నా కొద్దిగా తక్కువ ఉన్నది, కానీ మన భారతదేశంలో ఉద్యోగస్తులు దొరుకుతలేరా? జీతాలు ఎవరైతే ఉన్నారో బీటెక్లు ఎంటెక్లు మా కార్మికుల పిల్లలు చదువుతున్నారు. ఇప్పుడు తీసుకొస్తున్న ప్రపంచం ఒక దిక్కేమో మన దేశం ఇట్లా చేస్తుంది, ఉద్యోగాలను తగ్గిస్తుందని చూస్తుంది. ఒక అమెరికా ఉన్న ఇంగ్లాండ్ రెండు దేశాలు సంవత్సరంన్నర కింద వాళ్ళు ఇంటర్వ్యూ పెట్టారు. ప్రతి దేశం నుంచి ఇద్దరు మేధావులు రమ్మని చెప్తే మన భారతదేశం నుంచి ఇక్కడ మన తెలంగాణ నుంచి మా ఫ్రెండ్ అతను అక్కడికి పోయాడు. ఉద్దేశం ఏంటంటే బొగ్గు లేకుండా బొగ్గు ప్లేసులో ఎట్లాగైతే వస్తువులు తయారవుతున్నాయో అది చెప్పండి అని భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళను కానీ ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళను కానీ సలహాలు తీసుకున్నారు. ఆ సలహాల లోపల జల విద్యుత్ అని, ఇంకపోతే సూర్యరశ్మి అని, ఇంకపోతే హైడ్రోజన్, ఇవి తెలిసినటువంటి విషయాలు వీళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత ఇవన్నీ స్టడీ చేసి ఒకటి మేము కనుగొని మళ్ళీ దేశానికి పంపుతాం. ఈ బొగ్గు చేయబట్టి కాలుష్యం ఎక్కువైతుంది, జనానికి ప్రాణాలు బాగుంటలేవు, బొగ్గు చేయబట్టి రేట్ ఎక్కువైతుంది అన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఈరోజు వచ్చే వరకల్లా మరో పరిశోధన చేద్దాం. అది కాదు, కార్మికుల పిల్లలు కానీ విద్యార్థులు మనం బీటెక్లు ఎంటెక్లు చదివించినటువంటి పిల్లలు సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగం దొరుకుతుందని పంపిస్తే ఆ ఉద్యోగం చేస్తూ కొన్ని లక్షల మంది చేస్తున్నటువంటి దానిలో ఒక కంప్యూటర్ కొత్త పద్ధతి తీసుకొచ్చారు. ఒక కంప్యూటర్ ముంగట కూర్చుండి ఈ ప్రాజెక్టు వర్క్ నాకు ఇట్లా కావాలంటే ఒక్క 5 నిమిషాల లోపల ఆ ప్రాజెక్టు వర్క్ అది మొత్తం డీటెయిల్స్ ఇస్తుంది. డీటెయిల్స్ ఇస్తే కొన్ని లక్షల ఉద్యోగాలు పోవడానికి సిద్ధంగా ఉన్నాయి. అంటే మన యువత చదువుకొని కష్టపడి ఇంత చేసిన తర్వాత కూడా ఈ ప్రభుత్వాలు ఒక దిక్కు ప్రభుత్వాలు ఉద్యోగాలు లేకుండా చేస్తుంది, అక్కడున్నటువంటి ప్రపంచంలో ఇట్లా ఆలోచిస్తుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్త సమ్మె 4 కోట్ల పైన మంది ఈరోజు 40 కోట్ల మంది పైన ఈరోజు సమ్మెలో ఉంటున్నారు. కాబట్టి.